హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వస్తే ఈరోజు కుక్కల గురించి అండి. కుక్కల గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే నాకు కూడా కుక్కలంటే చాలా ఇష్టం అండి. నేను ఒక ఐదేళ్ళు సం ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు, నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడు చిన్నప్పుడు ఏం చేశానంటే నేను కూడా కుక్క పిల్లల్ని పట్టుకొని బాగా గట్టిగా వదిలేసేదాన్ని కాదు. ఇది నా రియల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ అండి. దాని గురించి మీకు చెప్తాను. ఎందుకు వచ్చిందంటే ఆ విషయం, ఇప్పుడు అందరూ కుక్కల్ని చంపేస్తున్నారు, అది మంచి పద్ధతి. అవునండి, కుక్కల్ని చంపేయడం మంచి పద్ధతి కాదు. దేన్నైనా చంపకూడదు, అది కూడా ఒక ప్రాణమే. కానీ కుక్కల ప్రాణం కంటే మనుషుల ప్రాణం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కానీ అవి చంపకుండా గవర్నమెంట్ వాటికి సంతానం కాకుండా ఇంజక్షన్లు వేయడం కానీ, ర్యాబిస్ రాకుండా ఇంజక్షన్ వేయడం కానీ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అలా వాటిని చంపకుండా మానవత్వంగా అరికట్టవచ్చు. అంటే వాటికి ర్యాబిస్ రాకుండా ఎక్కడ కుక్కలు అక్కడ ఇంజక్షన్ వేయించాలి. పెంచుకున్న కుక్కలు అయితే ఓనర్స్ వెళ్ళి దగ్గరుండి ఇంజక్షన్స్ వేయించాలి. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ కుక్క వాళ్ళకి కరవకపోయినా బయట వాళ్ళకి కరుస్తుందండి. కానీ అలా వదిలేస్తారన్నమాట బయటికి. అది చాలా డేంజర్ అండి. వాళ్ళకి సరదాగానే ఉంటుంది, అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. కాబట్టి చిన్నప్పుడు నేనేం చేశానంటే గట్టిగా పట్టుకున్నానండి ఆ కుక్క పిల్లల్ని. ఇంకా నాతో పాటు ఒక అబ్బాయి ఉన్నాడనమాట. ఆ అబ్బాయి కూడా, మా అమ్మ ఏంటంటే చేనికి వెళ్ళింది, ఒక బామ్మ ఉందనమాట. మా అమ్మ అని పిలుస్తారు మా అమ్మ వాళ్ళు, మా అమ్మ రిలేటివ్ అనమాట. ఆవిడ కాడ వదిలేసి వెళ్ళిపోయారు. పాపం ఆమె ముసలావిడ లేవలేకపోయేసరికి ఆ కుక్క పిల్లలు ఏం చేశాయంటే మొత్తం నన్ను కరి కరిచేసాయండి. బాగా బాగా కరిచాయి. అయితే మా అమ్మ ఇంటికి రాగానే ఏడ్చి మందు తినిపించడం, మందు తినిపించిన తర్వాత కోడి కూడా కోడి చికెన్ పెట్టడం ఇలాంటివి చేసేవాళ్ళు అనమాట. తర్వాత ఆ అబ్బాయికి ఏం చేసింది, ఆ అబ్బాయికి ఒక చిన్న ఘాటేనండి, ఒక కొంచెమే కొరికిందన్ కరిసిందంట. అయితే వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే పనికి వెళ్తూ ఇంకా అబ్బాయిని పట్టించుకోవాలి కొంచెమేగా అన్నట్లు. ఆ అబ్బాయికి ఏంటంటే పిచ్చిలాగా వచ్చి చనిపోయాడని మా అమ్మ చెప్పిందనమాట. అయితే వాళ్ళ నా అమ్మమ్మ ఏం చేస్తుందంటే నేను వెళ్ళినప్పుడల్లా తను తను ఏం చేస్తుందంటే మా అబ్బాయి కూడా ఉంటే నీ అంత ఉండేడా వాడమ్మ అని ఏడ్ ఏడుస్తుంది అనమాట. నాకు కూడా చాలా బాధ అనిపించేది. ఈ విధంగా కుక్కలు ఏంటంటే ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతున్నాయండి. ఇప్పుడు వచ్చేసి బైక్ మీద వెళ్ళే వాళ్ళని కూడా కరుస్తున్నాయి. అదేదన్నా ఇప్పుడు రోడ్ల మీద వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది, అంటే పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏదో ఒక అమ్ముకొని బ్రతుకుతుంటారనమాట. కొంతమంది ఫ్రూట్స్ అమ్ముతారు, కొంతమంది ఆకుకూరలు అమ్ముతారు లేడీస్.
నాలుగు చక్రాల బండి మీద అమ్ముతారు. నెక్స్ట్ కొంతమంది బైక్ మీద వెళ్తుంటారు. వీళ్ళందరి మీద వెంటపడి కుక్కలు కరుస్తున్నాయండి. కుక్కలు కరవడం వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. అసలు ఇదేంటంటే అండి, ఇంజక్షన్ వేసుకున్న తర్వాత కూడా ర్యాబిస్ వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమందికి అప్పటికే ర్యాబిస్ వచ్చేస్తుంది అనమాట. అదే తల దగ్గర, కంటి దగ్గర దగ్గర కరిచాయనుకోండి, వెంటనే ర్యాబిస్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట పిచ్చి కుక్క అయితే. కాబట్టి దయచేసి కుక్కల్ని కాపాడండి. కానీ అంతకంటే ముఖ్యమైనవి మనుషుల ప్రాణాలండి. మనుషుల ప్రాణాలకు కూడా విలువ ఇవ్వండి. అంటే ఇప్పుడు కొంతమంది మాట్లాడుతున్నారు కదా కుక్కల గురించి, కానీ అంటే వాళ్ళకి అంత ప్రాబ్లం ఏమి ఉండదండి. వాళ్ళు మాట్లాడేది కూడా నిజం ఉంది కొంతవరకు. కానీ ఈ వ్యాక్సిన్ వేయడం వల్ల వాటి సంతానాన్ని అరికట్టడం, నెక్స్ట్ నెక్స్ట్ ర్యాబిస్ రాకుండా చేయడం వల్ల కూడా మనుషులకి అంత ప్రాబ్లం అవ్వకుండా చేయొచ్చు. కానీ కుక్క కరిస్తే ఆ భయం ఎలా ఉంటుందో, ఇప్పుడు ఏదైనా బజార్లో కుక్క ఉన్నా ఆ బజార్కి పోవడానికే మనం భయపడతాం. కాబట్టి వాటిని సంతానాన్ని అరికట్టడం అనేది చాలా మెయిన్ థింగ్ అనమాట. వాటిని అంటే వీధి వీధిలో ఉండే కుక్కల గురించి మాట్లాడుతున్నాను. పెంచుకునే కుక్కలకు కూడా మీరు ఏం చేస్తారంటే అండి, మీరు కట్టేయండి. ఎవరైనా వచ్చినప్పుడు దయచేసి కట్టేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల చాలా మంచిదండి. ఇదండి నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కుక్కల కంటే మనుషుల ప్రాణాలు ముఖ్యం కాబట్టి మనుషులు జాగ్రత్తగా ఉండాలండి. పేదవాళ్ళు బజార్లో ఎమ్మటి వ్యాపారం చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. Thank you అండి. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Thank you very much.